Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని చందానగర్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లో దొంగలు పడ్డారు. రెండు ప్రాంతాల్లోని ఆలయాల్లో హుండీలను పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు. ఇక దేవాలయాల అర్చకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. ఇక నెల రోజుల్లో మూడు దేవాలయాల్లో దుండగులు దొంగతనాలకు పాల్పడినా ఇప్పటి వరకు పోలీసులు నిందితులను పట్టుకోలేదు. దీంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని చందానగర్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లో దొంగలు పడ్డారు. రెండు ప్రాంతాల్లోని ఆలయాల్లో హుండీలను పగలగొట్టి డబ్బులెత్తుకెళ్లారు. ఇక దేవాలయాల అర్చకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. నెల రోజుల్లో మూడు దేవాలయాల్లో దుండగులు దొంగతనాలకు పాల్పడినా ఇప్పటి వరకు పోలీసులు నిందితులను పట్టుకోలేదు. దీంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఇప్పటికే పలు ఆలయాల్లో దొంగతనాలు జరుగుతున్నాయి. హుండీని పగలగొట్టి ఎత్తుకెళ్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు వారి ఆచూకీ లభ్యం కాలేదు. మరి ఇప్పుడు ఈ దొంగతనానికి సంబంధించి వివరాలు ఏంటి? మరి పోలీసులు ఏమంటున్నారు?
Thank you Durga. ఇటు హైదరాబాద్ లోని చందానగర్ అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లోని హుండీలను పగలగొట్టి కొంతమంది దుండగులు అయితే డబ్బులు అయితే ఎత్తుకెళ్తున్నారు. చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సాయిబాబా మందిరంలో ఏదైతే దుండగులు దొంగతనానికి అయితే పాల్పడ్డారో, అదే విధంగా ఇటు మియాపూర్ సాయిబాబా గుడిలోను కూడా అదే హుండీలను పగలగొట్టి అందులో డబ్బులను కూడా ఇటు దుండగులు అయితే ఎత్తుకెళ్లారు. ముఖ్యంగా అక్కడ ఏదైతే దేవాలయ అర్చకులు కూడా ప్రస్తుతం వీటికి సంబంధించి ఇటు చందానగర్ మియాపూర్ పోలీసులు కూడా సమాచారం అయితే ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని క్లూస్ టీమ్ కూడా ఏదైతే సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఆధారాలన్నీ కూడా సేకరించి దానికి సంబంధించిన ఇప్పటికే డీటెయిల్ రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నారు. అలాగే మరో పక్క సీసీటీవీ కెమెరాలను కూడా పోలీసులు అయితే పరిశీలిస్తున్నారు. చందానగర్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏదైతే ఈ దేవాలయాలు ఉంటే ఇందులో హుండీలను లక్ష్యం చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు కూడా పోలీసులు ఒక ప్రాథమిక అంచనాకు అయితే వచ్చారు. నెల రోజుల్లోని మూడు దేవాలయాలు అయితే ఇప్పటికీ ఈ దొంగతనాలు అయితే జరిగినాయి. హుండీలను ఎత్తుకెళ్లిన నిందితులు పోలీసులు ఇప్పటి వరకు కూడా పట్టుకుపోవడం పట్టుకోకపోవడంతో కూడా ఇటు భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ చందానగర్ అలాగే ఈ మియాపూర్ ఏరియా అనేది బాగా రద్దీ ఏరియాగా ఉంటుంది. ఇదే దేవాలయాల్లోని ఇటు హుండీలను ఎత్తుకెళ్తున్నారు. వరుసగా ఇప్పటికే మూడు దొంగతనాలు అయితే జరిగినాయి కాబట్టి వెంటనే అక్కడ ఉన్న దేవాలయ సిబ్బంది కావచ్చు, ఇటు అర్చకులు కావచ్చు, వెంటనే పోలీసులకి అయితే సమాచారం ఇచ్చారు. అలాగే మరొక పక్క ఈ దొంగతనాలకు సంబంధించి ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడంతో కూడా పోలీసులు అయితే ఆ సంఘటన స్థలానికి అయితే చేరుకున్నారు. అలాగే దేవాలయాల్లో ఉన్న ఇటు సీసీటీవీ ఫుటేజ్ ని కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఈ దొంగలు అసలు ఇక్కడ లోకల్ అంటే హైదరాబాద్ దొంగలా లేదంటే పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఒక ముఠాగా ఏర్పడి దొంగలు దొంగతనాలు చేస్తున్నారు అన్న దానిపై పోలీసులు అయితే ప్రస్తుతం విచారణ అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క క్లూస్ టీమ్ కూడా చేరుకుని అక్కడ ఫింగర్ ప్రింట్స్ తో పాటు ప్రతి ఒక్కరిని కూడా సేకరించారు. దీనిపై ఇప్పటికే పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అలాగే మరొకసారి ఇలాంటి దొంగతనాలు జరగకుండా ఉండేందుకు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తామంటూ కూడా ఇటు పోలీసులు కూడా చెప్పే పరిస్థితి ఉంది. దుర్గా
రైట్, ఇప్పుడు ఈ దొంగతనాల్లో ఎంతవరకు నగదుని అంటే దొంగ దొంగలు తీసుకెళ్లిపోయారని కానీ లేదా ఆభరణాలు ఏమైనా తీసుకెళ్లిపోయారని ఏమైనా ఉందా? వివరించారా పోలీసులు కానీ అక్కడ స్థానికులు కానీ?
ఎస్ దుర్గా, ఇప్పటి వరకు కూడా ఇవి ఇప్పుడు ఏదైతే ఈ దొంగతనాలు జరిగినాయో ఇందుట్లోనే ప్రధానంగా హుండీలను పగలగొట్టి అందుట్లో ఉన్న డబ్బులను అయితే తీసుకెళ్లారు. ఇటు నగలకు సంబంధించి అంటే ఇటు దేవాలయాల్లో ఉన్న విగ్రహాలకి నగలకు సంబంధించి అయితే ఎటువంటి దొంగతనం జరగలేదు అన్నట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. కేవలం ఈ హుండీల టార్గెట్ కింద పెట్టుకొని అక్కడ హుండీలు పగలగొట్టి అందుట్లో భక్తులు వేసిన విరాళాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దొంగలైతే దోచుకెళ్లారు. ఇలాగ మూడు ప్రాంతాల్లోని ఇటు ఈ నెల రోజుల్లో మూడు ప్రాంతాల్లోనే ఈ దొంగతనాలు అయితే చేశారు. కానీ ఇప్పటికే పోలీసులు అయితే ప్రస్తుతం దీనిపై విచారణ చేస్తున్నారు కాబట్టి ఈ దొంగలను పట్టుకున్న తర్వాత వాళ్ళు ఈ దొంగతనాలు చేశారు, ఇంకా ఏమైనా గుడుల్ని టార్గెట్ చేసుకొని అందులో కూడా దొంగతనాలు చేశారు అన్నది అయితే ప్రస్తుతం మనం చూడాలి. ఇప్పటి వరకు కూడా ఇటు బంగారు ఆభరణాలు లాంటివి అయితే ఇంకా దొంగతనం జరిగినట్లయితే ఇంకా పూర్తిగా స్పష్టం అయితే కాలేదు. కానీ ఆ హుండీలో ఏదైతే ఒక చోట ఉండి పట్టుకెళ్తారో అలాగే మరొక చోట ఉండి పగలగొట్టి దాంట్లో డబ్బులు పట్టుకెళ్ళ లాంటివి దొంగలు చేస్తారు కాబట్టి ప్రస్తుతం వాళ్ళు పట్టుబడిన తర్వాత ఈ కేసులో పూర్తి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. Durga.
Right, thank you Kumar.